Friends, నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మీద సిబిఎన్ గారు చాలా కీ పాయింట్స్ చెప్పడం జరిగింది. దాని గురించి మాట్లాడుకునే ముందు అసలు గడిచిన నెల రోజులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మీద ఈ ఎల్లో ఛానల్స్ ఏం రాశాయి, ఎల్లో ఛానల్స్లోనూ ఎల్లో పత్రికల్లోనూ పెద్ద పెద్ద హెడ్లైన్స్ పెట్టి అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతున్నారు, అదిగో పులి, ఇదిగో మేక, రేపే జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి రంగం సిద్ధమైంది, చాలా కీలకమైన ఆధారాలు దొరికాయి అని చెప్పి పెద్ద పెద్ద హెడ్లైన్స్ లో ఎల్లో పత్రికలు రాశాయి. అలాగే టీవీ ఛానల్స్ లో కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు గంటల తరబడి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మీద, లిక్కర్ స్కామ్ మీద కంటిన్యూస్ గా డిబేట్ల మీద డిబేట్లు, చర్చలు బో తెగ జరిగాయి. అయితే నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్ లో సిబిఎన్ గారు దానికి ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సిబిఎన్ గారు ఏమన్నారంటే, అసలు ఆ టాపిక్ మరి ఎవరు ఏ మంత్రి ద్వారా వచ్చిందో అయితే క్లారిటీ లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారి బయట ఉండడం వల్ల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా బలంగా స్ట్రాంగ్ అవుతుంది పార్టీ, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి ఎవరైనా ప్రతిపాదించారేమో కానీ, సో దానికి సంబంధించి సిబిఎన్ గారు ఏం చెప్పారంటే, గతంలో నన్ను అరెస్ట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తప్పు చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన లిక్కర్ స్కామ్ లో కానీ ఇంకేదైనా ఆధారాలు కానీ కీలక ఎవిడెన్స్ ఏమైనా దొరికితే చట్టం దాని పని చేసుకెళ్తుంది తప్ప మనం అరెస్ట్ చేయడం కుదరదు అని చెప్పి సిబిఎన్ గారు క్లియర్ గా క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి సిబిఎన్ గారి మాటలు బట్టి చూస్తే గతంలో అంటే గత నెల రోజుల్లో ఈ ఎల్లో ఛానల్స్ కానీ ఎల్లో పత్రికలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అయితే బురద జల్లాయో, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి రంగం సిద్ధం, చాలా కీలక ఆధారాలు దొరికాయి అని చెప్పి తెగ క్లీన్ వాష్ చేశాయో జగన్మోహన్ రెడ్డి గారి మీద, దానికి ఇప్పుడు సిబిఎన్ గారు ఏకంగా ఫుల్ స్టాప్ పెట్టేశారు. మీరెవరు జ లిక్కర్ స్కామ్ మీద ఏ మంత్రులు కూడా ఎవరు కూడా బయట ఏం మాట్లాడొద్దు, చట్టం తాను తన పని తను చేసుకుని వెళ్తాది, అసలు ఈ ఆధారాలు లేవు అని చెప్పి సిబిఎన్ గారు కుండ పగలగొట్టారు. సో దీన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఏమీ లిక్కర్ స్కామ్ మీద లేనట్టుగా క్లియర్ గా అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే ఈ లిక్కర్ స్కామ్ మీద కూటమి ప్రభుత్వం ఎవరినైతే విచారించిందో వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ ఉందని, జగన్మోహన్ రెడ్డి గారు కీలక సూత్రధారి అని చెప్పి ఎటువంటి ఎవిడెన్స్ కూడా ఈవెన్ కోర్టు వారికి కూడా ఈ కూటమి ప్రభుత్వం నియమించిన సిఐడి కానీ ఇంకా సిట్ కానీ ఎవరు కూడా కోర్టు వారికి ఎటువంటి ఎవిడెన్స్ అయితే ఇప్పటి వరకు సబ్మిట్ చేయలేకపోయారు. సో ఓవరాల్ గా ఈ లిక్కర్ స్కామ్ కి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి సిబిఎన్ గారు చేసిన వ్యాఖ్యల ద్వారా క్లియర్ గా తెలుస్తుంది. Will see next episode లో ఏం జరగబోతుంది అనేది will wait and see. Thank you.